బొటన వేలు ఇలా ఉంటే మీరెలాంటి వారో చెప్పొచ్చు. మీ చేతి బొటనవేలు మీ గురించి ఏం చెబుతుందో తెలుసా? దాని ఆకారం మీ వ్యక్తిత్వం, బలాలు, ఇంకా మీ లక్ గురించి ఎన్నో సీక్రెట్స్ రివీల్ చేస్తుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం మీ Thumb Shape, సైజ్ మీ క్యారెక్టర్ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు చెబుతాయి. ఇది మీ పర్సనాలిటీకి మిర్రర్ లాంటిది. ఒక వ్యక్తి బొటనవేలి షేప్, సైజ్ వారి వ్యక్తిత్వం గురించి పూర్తి వివరాలు చెబుతుందని సాముద్రిక శాస్త్రం చెబుతోంది. బొటనవేలుకి రెండు భాగాలు ఉంటాయి. పై భాగం టిప్, కింద భాగం బేస్. ఈ రెండు భాగాలే మీ రిలేషన్, పర్సనాలిటీ గురించి క్లూస్ ఇస్తాయి. మీ థంబ్ పై భాగం కింద భాగం కంటే పెద్దగా ఉంటే మీరు స్ట్రాంగ్, కాన్ఫిడెంట్ అని అర్థం. వీరు చాలా బలంగా, ఇండిపెండెంట్ గా ఉంటారు. మీ బొటనవేలు కింద భాగం పై భాగం కంటే పెద్దగా ఉంటే మీకు సూపర్ అనలిటికల్ స్కిల్స్ ఉన్నట్లు అర్థం. మీరు ఏదైనా విషయం గురించి బాగా ఆలోచించి కేర్ఫుల్ డెసిషన్స్ తీసుకుంటారు. బొటనవేలు రెండు భాగాలు సేమ్ సైజులో ఉంటే మీరు లైఫ్లో సక్సెస్ అవుతారని, స్ట్రెంగ్త్, ఇంటెలిజెన్స్ బ్యాలెన్స్ చేసుకుంటారని అర్థం. షేప్స్ ఆధారంగా ఫేట్, ఆకారాల పరంగా చూస్తే బొటనవేలు స్ట్రెయిట్, నేరుగా, లేదంటే కర్వ్డ్, వంపుగా ఉంటాయి. మీ బొటనవేలు స్ట్రెయిట్ గా ఉంటే మీరు చాలా స్ట్రాంగ్, అనలిటికల్ పర్సన్ అని అర్థం. మీరు లాజికల్ గా, న్యాయంగా ఉంటారు. మీకు మంచి అథారిటీ ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళని ఈజీగా అర్థం చేసుకోగలరు. మిమ్మల్ని ఎవరూ అంత ఈజీగా ఫూల్ చేయలేరు. ఎప్పుడూ అలర్ట్గా ఉంటారు. మీ నమ్మకాన్ని గెలుచుకోవడానికి చాలా టైం పడుతుంది. కానీ మీరు ఒకరిని నమ్మితే మాత్రం చాలా నమ్మకంగా, డిపెండబుల్గా ఉంటారు. స్ట్రెయిట్ బొటనవేలు ఉన్నవారు మంచి విలువలతో జీవిస్తారు. ఎప్పుడూ కరెక్ట్గా చేయాలనే అనుకుంటారు. మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. కష్టాల్లో కూడా బలంగా ఉంటారు. కాన్ఫిడెంట్గా, తెలివిగా ఆలోచించి డెసిషన్స్ తీసుకునే కెపాసిటీ ఉంటుంది. కర్వ్డ్ థంబ్, మీ బొటనవేలు వంపుగా ఉంటే మీరు ఎమోషనల్ పర్సన్ అని అర్థం. ఇలాంటి వాళ్ళు చాలా సహానుభూతి, ఎంపథెటిక్ గా, కంపాషనేట్ గా ఉంటారు. తొందరగా అందరితో కనెక్ట్ అవుతారు. కొత్త పరిస్థితులకు ఈజీగా అడ్జస్ట్ అవుతారు. కానీ ఒక్కోసారి ఈ ఎమోషనల్ నేచర్ వల్ల మిమ్మల్ని కొందరు వాడుకునే ఛాన్స్ ఉంది. వీరు వీరి గురించి కాకుండా ఇతరుల గురించి ఎక్కువ ఆలోచిస్తారు. దాంతో వాళ్లను వారు ఎమోషనల్ గా ప్రొటెక్ట్ చేసుకోవడం కష్టం అవుతుంది. కర్వ్డ్ బొటన వేలు ఉన్నవాళ్లు ప్రత్యేకమైన మార్గాలను ఫాలో అవుతారు. వాళ్ళు ఆర్ట్స్, యాక్టింగ్, స్పోర్ట్స్ లాంటి క్రియేటివ్ ఫీల్డ్స్ కి అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే వాటి ద్వారా వాళ్ళు ఎమోషన్స్, టాలెంట్స్ ని ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అయితే కర్వ్డ్ బొటన వేలు ఉన్నవాళ్లు ఒక్కోసారి ఎక్కువ సెన్సిటివిటీ, సెల్ఫ్ డౌట్ తో బాధపడుతుంటారు.
వీరికి హెల్తీ బౌండరీస్ పెట్టుకోవడంలో, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ డెవలప్ చేసుకోవడానికి టైం పడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.